అందుకే దేవతల్లో దైవత్వంగా ఎవడున్నాడో వాడు దేవ అని చెప్పబడుతున్నాడు. ఇదే మన రుద్రమంత్రంలో ప్రథమ దైవ్య భిషక్ అనే మంత్రంలో చెప్పుకున్న దైవ్య. దైవ్య అంటే దేవానామపి అంతర్యామి, దేవతలకు కూడా అంతర్యామిగా ఉన్నాడు. అంతర్యామిగా ఉన్నవాడు కూర్చుని ఒక చోట చూస్తూ ఉంటాడంటే కాదు, సర్వేంద్రియములకు ప్రాణ బుద్ధి ఇంద్రియ దేహాదులకు శక్తినిచ్చేవాడు ఆయన. ఆయన వల్ల వ్యవహరింపబడుతున్నాయి. అలా ఉన్నట్ట. మరి కనబడట్లేదయ్యా అంటే మరొక మాట చెప్తోంది ఉపనిషత్తు, సర్వభూతేషు గూఢ. అద్భుతమైన మాట. ఉన్నవాడు ఒకడే దేవుడు, సర్వభూతముల యందు గూఢముగా ఉన్నాడు. గూఢముగా అంటే ప్రకటముగా కానిది అని అర్థం. ఇక్కడ పదార్థాలైతే కనబడతాయి, పరమార్థం కనబడదు. కనుక పదార్థాలు అనేకం ఉంటాయి, పరమార్థం ఒక్కటి ఉంటుంది. పరమార్థం వ్యాపిస్తేనే పదార్థం పనిచేసేది. ఆ పరమార్థ స్వరూపుడు రుద్రుడు ఒక్కడే అయినప్పటికీ అన్నారు చూడండి, ఏకహృద్ర అని చెప్తూనే ఒక్కడే అయినప్పటికీ అనేకములుగా అయి విశ్వం నడుపుతున్నాడు. కనుక అనేకములుగా పరమేశ్వరుని దర్శిస్తాం, అనేకముగా ఉన్నప్పటికీ ఏకమే అనే సత్యం మనం తెలుసుకుంటాం. అది హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం. అందుకే అనేక మంది దేవుళ్ళు మనం చెప్తాం. అనేక మంది దేవుళ్ళు అన్నప్పుడు దేవశబ్దం అందరికీ వాడారు కదా. ఇంతమంది దేవతలు అంటే అందరూ దేవతలే కదా. ఆ దేవతల్లో దైవత్వం ఏది ఉందో అది ఈశ్వరుడు. కనుక ఒకే ఈశ్వరుడు అనేక దేవతలుగా ఉన్నాడు కనుక ఆ విషయ విజ్ఞానమే ఒకే రుద్రుడు అనేక రుద్రులుగా ప్రకాశిస్తున్నారని చెప్తూ ఏకసన్నపి ఒకడే అయినప్పటికీ కార్యకారణ. ఈ సృష్టి అనే కార్యం ఒకటి ఉంది, దానికి కారణం ఒకటి ఉంది. ఈ కార్యకారణముల చేత తనదైన చిచ్చక్తితో అనేక ఆకారములు ధరిస్తున్నాడు. దేనితో ధరిస్తున్నాడు? చిచ్చక్తి. ఇది చాలా విశేషం అండి. ఇక్కడ శక్తితో రూపాలు ధరిస్తాడు. శక్తి లేనిది ఎవడు ఏమీ చేయలేడు. శక్తి మనం తయారు చేయలేం, శక్తి ఈశ్వరునిది. ఆ శక్తి ఆయనకి స్వాభావికం అన్నారు. పరాస్య శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞానబలక్రియాచ అని మళ్ళీ ఉపనిషద్వాక్యం. పరా అస్య శక్తి, అస్య అంటే పరమేశ్వరస్య శక్తి పరా, పరా అంటే సర్వోత్కృష్టము. అది ఆయనకి స్వాభావికి, స్వభావ సిద్ధమైనది. అది అనేక రూపాలతున్నది. శక్తి ఒకటే కానీ అనేక రూపాలతున్నది. ఎలాగా? ఇచ్ఛ, జ్ఞాన, క్రియ, బల ఇత్యాది రూపములుతున్నది. బలం లేదా అండి? బలం లేకపోతే ఇక్కడ కూర్చోగలమా? లేదండి. వింటే నిద్ర వస్తుందంటే దానికో బలం కావాలి. సృష్టిలో ప్రతిదానికి బలం కావాలండి. దేవతలు బలంతోనే పనిచేస్తున్నారు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు, నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వడు, ప్రాణులకు బలమెవ్వడు, అట్టి విభుడు బలము అసురేంద్ర. అది తత్వదృష్టి అంతే. భగవంతుడు ఎక్కడున్నాడు రా అనడానికి నీకో బలం కావాలి, అంతటా ఉన్నాడని చెప్పడానికి నాకు బలం కావాలి. నీలో నాలో కూడా బలంగా ఉన్నవాడెవడు వాడే భగవంతుడు అని చెప్పారండి. భగవంతుడికి అంత నిర్వచనం చెప్పాడు ఇక్కడ. అలాంటి భగవంతుడు బలస్వరూపుడు. అందుకే బలాయ చ ఉగ్రాయ చ మంత్రంలో వస్తుంది. మహాబలుడు ఆయన, శివుడికి మించిన బలవంతుడు లేడు, సర్వశక్తిమంతుడు. అందుకే బలం, ఆ శక్తి ఎన్ని రకాలుగా ఉంటుంది? స్వాభావికి జ్ఞాన బల క్రియాచ, జ్ఞానము బలము క్రియ ఇన్ని రూపములు కూడా ఒకే శక్తి, అది చిచ్చక్తి అన్నారు దానికి. ఆ చిచ్చక్తిని మనం అమ్మవారుగా.